హాయ్ హలో, ఇదైతే గోంగూర బోటి కర్రీ అంటారు. మా సైడ్ అయితే పుల్లగూర అంటారు. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు కొత్తగా నా ఛానల్ చూసేటట్టయితే. ఓకే అండి. ఇంకా ఏంటంటే ఇది ఫస్ట్ వేడి నీళ్ళు కాబెట్టుకోవాలి. బాగా కాగిన తర్వాత బోటి అది పచ్చగా ఉంటుంది కదా, అంత పొట్టకంతా అదంతా తీసేసుకోవాలి. మంచిగా అంతా గోకేసుకొని తెల్లగా అన్నీ కోసి పెట్టుకోవాలి. ఇంకా అంత లాంగ్ వీడియో అంతా తీస్తే ఇంకా మీరు చూడర్లే లాంగ్ వీడియో అని. ఇంకా 4-5 నిమిషాలు చూసేదే కష్టం, అందుకని నేను తక్కువే చేసాను ఈ వీడియో. అది ఇంకా అది ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి, గోంగూర, టమోటాలు, ఇంకా కొత్తిమీర అయితే నేను ఇప్పుడే వేసేసుకుంటాను, ఎందుకంటే నాకు తిరువాతలో నచ్చదు కొత్తిమీర. కొత్తిమీర కూడా వేసేసుకుంటా లైట్గా. ఎర్రగడ్డ, 2 తెల్లవాయలు, ఇంకా కొంచెం కొంచెం ఆయిల్ అది వేసేసుకొని, ఇంకా ఎందుకంటే ముందే ఉడకబెట్టేస్తాం కదా, చాలా సింపుల్గా ఉడికిపోతుంది. ఇంకా ధనియాల పొడి, గరం మసాలా, కొబ్బరి కూడా వేస్తాను లైట్గా నేను. ఇంకా ఉప్పు ఇవన్నీ వేసేసుకుని మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఉడికినాక ఇంకా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ధనియాల పొడి అది వచ్చేసి అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. నేను పిల్లప్పటి నుంచి చేస్తాను, అసలు మా ఇంట్లో ఇంకా ఇప్పటికీ ఇంకా చేస్తూనే ఉంటాను నేను. కర్రీలాగా చేస్తే అంత టేస్ట్ ఉండదు, నీసు వాసన వస్తుంది. ఇట్లా అయితే నీసు వాసన కూడా రాదు, ఎంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి, బాగుందో బాగాలేదో. అదే అండి. ఇంకా అలా గోంగూరతో అలా పులగూర చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ గోంగూర వేస్తా, కొందరు చుక్కాకు కూడా వేస్తారు, అది మన ఇష్టం. ఇంకా గోంగూర ఒకటైనా కూడా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. మీరు ఈరోజు సండే ఏం చేసుకున్నారండి? మా ఇంట్లో అయితే ఇది బోటి. నేను 2 వారాల నుంచి అడిగా, తెస్తా కానీ నేను కడగను, నువ్వే కడుక్కో అని అన్నాడు మా ఆయన. కానీ పాపం తనే కడిగిచ్చిండు. ఎందుకంటే ఇది కడగాలంటే ఆడవాళ్ళ వల్ల కాదు. ఈ చేపలంట, ఇది బోటి అంట నీట్గా క్లీన్ చేసుకోవాలి కదా, చాలా టైం పట్టిద్ది. అయినా కొందరికి వస్తుంది, కొందరికి రాదు కడగాలంటే. ఇది మగవాళ్ళు అయితే బాగా నీట్గా కడిగి కట్ చేస్తారు, మనకు ఇంకా ఈజీగా చేసేసుకోవచ్చు.
ఇట్లాంటి పని ఆడవాళ్ళు అయితే పెట్టుకోవద్దు కడిగే పని. ఎందుకంటే కొందరైతే కడుగుతారు కానీ కొందరికి అలవాటు ఉండదు కదా, అందుకు మగవాళ్ళే చేస్తేనే బాగుంటుంది అబ్బా నాకు తెలిసిన కాడికి. అది ఇంకా అలా ముక్కలు పక్కకు తీసుకొని కొన్ని, ఎందుకంటే మరిగిపోతేమో బాగా ఉడికిపోయింటాయి కదా అని నేను ముక్కలన్నీ కొన్ని ప్లేట్లోకి పక్కన పెట్టేసిన. మళ్ళీ ఆ తర్వాత మిరపకాయలు గోంగూర అవి ఉంటాయి కదా, అది బాగా ఎనిపేసేయాలి. ఎనిపేసి ఇంకా పప్పు గుత్తితో అవతల ఇంకా తిరువాత అయితే పెట్టుకోవాలి ఖచ్చితంగా. అదో ముక్కలు మళ్ళీ తర్వాత వేసుకున్నాను నేను, కొంచెం గట్టిగా చేసుకున్నాను, ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉంటే అయిపోదు, ఏం లేదు ఎందుకులే అని గట్టిగా చేస్తా. ఇట్లా ఏ పుల్లగూర అయినా కానీ కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది. చాలా బాగుండింది, టేస్ట్ చూసిన సూపర్గా ఉండింది. ఇంకా అదే అండి, తిరువాత వేసుకోవాలి. ఇంకా తిరువాత వచ్చేసి ఉల్లిగడ్డ, తెల్లవాయి, కొత్తిమీర వేసుకొని నేను కరివేపాకు, ఇంకా అంతే. కొత్తిమీర ఉడికినప్పుడు వేసుకున్నదే ఇంకా అంతే. ఇంకా అలా తర్వాత వేసుకోవడం ఇంకా అంతే, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కూర కంటే ఇది సూపర్ టేస్ట్ ఉంటుంది. దాంట్లో కొంచెం రక్తం ఇచ్చినారు కానీ అదేం చేసిన అంటే పొద్దుటి నుంచి నేను అట్లే పెట్టేసిన. అట్లే పెట్టినా అది కొంచెం నీళ్ళ నీళ్ళగా అయింది. ఇంక సర్లే అని చెప్పి పడేసిన అది. ఓకే అండి, బాయ్.